బట్ బర్డ్స్ బర్డ్స్ కూడా చాలా మంది పెంచుకుంటున్నారు.
అవునండి. బర్డ్స్ కూడా అంటే లవ్ బర్డ్స్ కానుంచి ఈ ఆఫ్రికన్ ప్యారెట్స్, పెద్ద పెద్ద ప్యారెట్స్ వరకు కూడా ఇక అది వాళ్ళ చాయిస్ అనమాట.
హ్మ్. పెద్ద పెద్ద ప్యారెట్స్. అవును. హ్మ్.
ఈవెన్ టాటాయిస్ పెంచుకుంటున్నారు.
ఆ! ఓకే.
ఆ, మన ఫిష్ అక్వేరియం అయితే ఇవన్నీ యూజువల్గా ఉండేది.
హ్మ్. హ్మ్.
బర్డ్స్ కూడా వాటికి కూడా కొన్ని డిజీజెస్ ఉంటాయి.
హ్మ్.
మన
హ్మ్. అంటే రీసెంట్ టైమ్స్‌లో పీజియన్స్‌ని పెంచుకోవడం వల్ల లంగ్స్ ఇన్ఫెక్షన్ వస్తుంది అంటే ఎంతవరకు నిజం అంటారు అది?
అంటే ఒక డిజీజు పిజియన్స్ తోటి ట్రాన్స్మిట్ అవుతుంది.
ఓకే. హుహు.
ఇప్పుడు ప్యారెట్స్ ఉన్నాయనుకోండి, ప్యారెట్స్ తోటి సిటకోసిస్ అని ఒక డిజీజ్ వస్తుంది.
హ్మ్. ఓహ్!
లంగ్స్ అంటే ఫ్లూ మాదిరి డిజీజెస్, అది హ్యూమన్కి వస్తుంది, వాటికి వస్తుంది.
ఓకే. ఓకే.
అందుకని అంటే అట్లా ఇన్ఫెక్టెడ్ ప్యారెట్స్ కానీ ఇన్ఫెక్టెడ్ బర్డ్స్ ఉంటే మనం కూడా ససెప్టబుల్ ఉంటాం.
హుహు. హుహు.
సేమ్ వైరస్ కానీ అదే బ్యాక్టీరియా మనకు కూడా ఉంటుంది. There is no different bacteria, వాటికి సపరేట్ వైరస్, మనకు సపరేట్ వైరస్ అట్లా ఏమి ఉండదు.
హ్మ్. ఉండదు.
కాబట్టి ఆ డిజీజ్ వాటికి వచ్చేది, ఆ ఆ వైరస్ మనం కూడా ససెప్టబుల్.
సో ఓకే.
అట్లాంటి ఉన్నప్పుడు అవాయిడ్ చేయమంటాం.
హ్మ్.
అంటే ఎక్కువ ఏంటంటే ఇబ్బడిముబ్బడిగా పెరిగిపోతున్నాయి పిజియన్స్.
హ్మ్.
ఇది మామూలుగా రెగ్యులర్ దేశీ పిజియన్స్ బయట వాళ్ళు ఫీడింగ్ చేస్తూ ఉంటారు.
అవును. మనకి హైదరాబాద్‌లో ఎక్కువగా ఆ! హ్మ్.
That should be avoided.
హ్మ్.
అది అది అవాయిడ్ చేయమంటారు.
ఓకే.
ఇంట్లో ప్యారెట్స్ తోటి పెద్దగా ఏముండదు.
హ్మ్.
వేరే వైల్డ్ ఉంటాయి, ఓరల్ నోస్లో వేసే వ్యాక్సిన్స్ ఉంటాయి.
వాటికి కూడా వ్యాక్సినేషన్స్ ఉంటాయా? ఓకే. హుహు. ఓకే.
కాకపోతే అవి ఎక్కువ సఫర్ అయ్యేది మాల్ న్యూట్రిషన్, అంటే విటమిన్ తక్కువ ఉండడం, మినరల్ డెఫిషియన్సీ ఉండడం, ఏ విటమినోసిస్ అంటారు, mineral deficiencies, micro mineral deficiencies.
హుహు. డెఫిషియన్సీ. ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఒకటే టైప్ ఆఫ్ సీడ్స్ పెడతారు కొంతమంది వాళ్ళకి తెలియక.
హ్మ్. తెలి అవును.
ఆ సీడ్స్లో ఆ పర్టికులర్ మైక్రోన్యూట్రియంట్ వైటమిన్ ఉండదు. కొన్నిట్లో అన్నిట్లో అన్నీ ఉండాలని ఉండదు కదా, కొన్నిట్లోనే ఉంటుంది.
హ్మ్. అవును.
అప్పుడు ఏంటంటే
వాటికి మనం హోమ్ ఫుడ్ పెట్టుకోవచ్చా?
హోమ్ ఫుడ్ అంటే కొన్ని బర్డ్స్ అన్ని ఫ్రూట్స్ తింటాయి, సీరియల్ గ్రెయిన్స్ తింటాయి అని అంటే వాటి కూడా రెడీమేడ్ ప్యాక్స్ ఉన్నాయి ఇప్పుడు.
ఫ్రూట్స్ తింటాయి. అదేలే. హ్మ్. ఓకే.
బర్డ్ ఫుడ్ అన్నీ దొరుకుతాయి, బర్డ్ సప్లిమెంట్స్ ఉన్నాయి, వాటర్ డ్రింకింగ్ వాటర్లో వేయచ్చు.
ఓకే. హ్మ్.
కానీ అది ఎప్పుడైనా సిక్ అయిందంటే ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకురావాల్సిందే, సొంత ఉపాయాలు చేయడానికి లేదు.
చేయడం.
బాగా సెన్సిటివ్ అది.
అవును.
అది సిమ్టమ్ చూపించడానికే చాలా వరకు వెళ్ళిపోతుంది, అడ్వాన్స్ స్టేజ్కి వచ్చేస్తాయి.
ఓకే.
అప్పుడు ప్రాపర్ టైంలో ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే మోర్టాలిటీ రేట్ ఎక్కువ ఉంటుంది అనమాట, చనిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
మామూలుగా ఫ్రీ ఫ్లయింగ్ బర్డ్స్ అయితేనేమో అవి చూజ్ చేసుకొని తింటాయి.
హ్మ్.
ఇక్కడ మన మనం ఒక కన్ఫైన్డ్ ప్లేస్లో పెట్టడము, దాని చాయిస్ లేకపోవడం పిక్ చేసుకోవడానికి, ఈ డెఫిషియన్సీ సిండ్రోమ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
అవును. హ్మ్. అదేలే.
అవి అవాయిడ్ చేసుకుంటే వాటితో కూడా హెల్తీగా ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకోటి బర్డ్స్ తోటి మైట్ ఇష్యూస్ ఉంటాయి, ఈవెన్ క్యాట్స్లో కూడా.
హుహు. ఓకే.
మైట్స్ అంటే చాలా మైక్రో ఆర్గానిజమ్స్, పారాసైట్స్ లాగా చెవులో బ్లాక్గా ఉంటాయి క్యాట్స్కి.
హుహు. ఓకే.
బర్డ్స్ కూడా తెల్లగా చిన్న చిన్న పారుతూ ఉన్నట్టు కనబడదు ఒకసారి.
హ్మ్. హ్మ్.
అవి వాటిని ప్రాపర్ కేర్ లేదంటే వెటనేరియన్ ఎగ్జామినేషన్ ప్రాపర్గా చేయించకపోతే, టైమ్లీ చేయించకపోతే ఈ మైట్ ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనం ఇది హౌస్ మైట్స్ అంటాం కదా, సేమ్ బర్డ్ మైట్స్ ఉంటాయి, క్యాట్ మైట్స్ ఉంటాయి.
అవును.
వాటి నుంచి కూడా మనం కేర్ తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
ఇది public health point of view.
Okay.
Pet పేరెంట్స్కి మన నా వైపు నుంచి అడ్వైజ్ ఏంటంటే, చాలామంది క్వాక్స్ ఉన్నారు, అంటే veterinary డాక్టర్స్ కాకుండా అక్కడ బ్రీడర్స్ దగ్గర పనిచేసిన వాళ్ళు, హాస్పిటల్లో పనిచేసిన వాళ్ళు వ్యాక్సిన్స్ చేస్తామని తీసుకొస్తుంటారు.
ఓకే. హ్మ్.
ఇంటి దగ్గరికి మేము అంతలో హాస్పిటల్కి మేము వచ్చి చేస్తామంటారు.
హుహు. ఓకే.
అట్లాంటివి ఎంకరేజ్ చేయొద్దు.
ఓకే.
ఏంటంటే వ్యాక్సిన్స్ కోల్డ్ చైన్ మెయింటైన్ అవ్వాలి.
హ్మ్.
వ్యాక్సినేషన్స్ ఫెయిల్యూర్ అయితే మనం వ్యాక్సిన్ చేయించినాం అనుకుంటాం, కానీ ఇప్పుడు ఎవడు ప్యాకెట్లో పెట్టుకొని వస్తాడు, ఇంటికి వచ్చి చేసిపోతాడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి చేయొద్దు.
ఎక్స్‌పైరీ డేట్స్ అవి ఉంటాయి.
అవన్నీ చూడం.
అవును. చూసుకోవాలి.
ప్లస్ అది కోల్డ్ చైన్, అది ఎయిట్ డిగ్రీ సెంటీగ్రేడ్ పైన ఏంటంటే వ్యాక్సిన్ పనిచేయదు, ఇమ్యూనిటీ డెవలప్ అవ్వదు.
అదేలెండి. వేస్ట్ అయిపో హ్మ్. ఓకే.
ఇది ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే న్యూట్రిషన్ అడ్వైజెస్ కూడా వాడే ఇస్తుంటాడు.
హ్మ్.
ఆయనకి ఎటువంటి క్వాలిఫికేషన్ ఉండదు. ఎక్కడో కెన్నెల్స్లో పనిచేయడము, లేదంటే ఏదో హాస్పిటల్లో కొన్ని రోజులు పనిచేయడం ఉంటుంది.
మళ్ళా ఆర్ఎంపీ డాక్టర్ ఏదో అంటారు కదా!
మేమే డాక్టర్స్ అని చెప్పుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అదే. అదే.
అట్లా అంటే పెట్ పేరెంట్స్ కూడా ఈజీ యాక్సెస్ ఉంది, వాడికి ఇంటికే వచ్చేసాడు, అక్కడికి వెళ్ళాలి, టైం లేదు, ఇట్లా అంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
ఆహా! అవును. ఎందుకు వెళ్ళాలి తీసుకొని. అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఎంకరేజ్ చేయొద్దు. ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ పెట్టడానికి ఒకసారి ఆలోచించాలి, అడ్వైస్ తీసుకోవాలి, ఇది కూడా చేయాలి.
హ్మ్.
ప్లస్ ఇంట్లో ఉన్న మన పెట్స్ని కూడా ఈ ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ చేయించుకోవాలి, ఫర్దర్ బ్రీడింగ్ కోసం చేయకుండా.
ఓకే. హ్మ్.
ఆ లోకల్ మున్సిపాలిటీ రూల్స్ ఏమున్నాయో అక్కడ రిజిస్ట్రేషన్ చేయించేది ఉంటే అది రిజిస్ట్రేషన్ చేయించుకుంటే పొరపాటున ఈ దాని నుంచి వేరే వాళ్ళకి ఏదైనా
హ్మ్. ఇది కూడా ఒక బిజినెస్ అయిపోయింది ఇప్పట్లో.
అది అది ఎట్లా హైదరాబాద్లో దాదాపు ఫోర్ హండ్రెడ్ పైన బ్రీడర్స్ ఉన్నారు.
<laughs> అవును. హ్మ్.
హైదరాబాద్ నుంచి ఎక్కువ పప్స్ మిలిటరీకి, పోలీస్కి వెళ్తాయి త్రూ అవుట్ ఇండియా.
ఓకే.
పెద్ద హబ్ ఇది, బ్రీడింగ్ హబ్ హైదరాబాద్లో.
హ్మ్. ఓ ఓకే.
ఈ ఈ బోర్డింగ్ పెట్టేటప్పుడు కూడా ప్రాపర్ కేర్, వేరే వాటితో కలుస్తాయి కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు రాగానే ఇమీడియట్గా ఈ టిక్స్ ఉన్నాయా లేదా, యాంటీటిక్ అప్లికేషన్స్ లేదా అట్లాంటి కేర్ తీసుకోవడం, డీవార్మింగ్ టైమ్లీ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకొని ఉంటే బెటర్.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా చూసుకుంటే హ్యాపీ లైఫ్ వాటికి ఉన్నంతకాలం మనకి సుఖంగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు యూజువల్‌గా మనకి హ్యూమన్స్‌కి ఎట్లా పీరియడ్స్ లైక్ ఉంటుందో వాటికి కూడా ఒక బ్లీడింగ్ అవుతుంటుంది.
ఉంటుంది.
ఇది మంత్లీ ఉంటుందా?
లేదు, డాగ్స్లో సిక్స్ మంత్స్కి ఒకసారి ఉంటుంది, yearly twice.
Okay.
Female dogs cycle ఏంటంటే సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తుంది.
ఆహా! ఓకే.
వచ్చినప్పుడు టూ వీక్స్ నుంచి త్రీ వీక్స్ వరకే ఎక్కువగా సిమ్టమ్స్ కనబడతాయి.
హ్మ్. హుహు.
అంటే బ్లీడింగ్ కానీ,
హ్మ్.
మేల్ అట్రాక్ట్ చేయడం కానీ, మేల్ డాగ్స్ దీన్ని ఫాలో అవ్వడం కానీ, లేదా ఇది బయటికి వెళ్ళడానికి, ఇంట్లో ఇంట్లో పెట్టనుకోండి, ఇది బయటికి వెళ్ళడానికి చూస్తుంది.
ఓకే. బయటికి, అవును.
లేదా బయట ఉండే మేల్ డాగ్స్ కానీ వేరే మేల్ డాగ్స్ కానీ దీనికి అట్రాక్ట్ అవుతుంది.
చూడ అవును.
ఈ పీరియడ్ ఒక టూ టు త్రీ వీక్స్ ఉంటుంది.
ఓకే.
ఆ ఫిఫ్టీన్ డేస్ ఆ owner should be very cautious. దాన్ని ఫ్రీగా వదిలేస్తేనేమంటే గేట్ తీసుకొని వెళ్ళిపోతుంది అది.
ఓకే. ఓకే.
అంటే అది దాని హార్మోన్స్ అంత బలంగా పనిచేస్తూ ఉంటాయి. ఆ ఆ పీరియడ్ ఒకటి మస్ట్ బి కేర్ఫుల్. లేదు దాన్ని అవాయిడ్ చేయాలంటే ఎయిట్ మంత్స్ ఆ ఏజ్ అన్నప్పుడు వాటికి సర్జరీ చేయించాలి.
ఓకే.
సర్జరీ చేస్తే ఇంకా వాటికి ఈ సైకిల్ ఉండదు. ఈ పీరియడ్ అంటే హీట్ అంటారు యూజువల్గా జనరల్ టర్మ్స్లో, మా టెక్నికల్ టర్మ్లో ఈస్టర్స్ పీరియడ్ అంటారు.
ఓకే.
ఆ ఈస్టర్స్ పీరియడ్ ఉండదు. ప్లస్ ఈ హార్మోనల్ సైకిల్ ఏమి ఉండదు.
మరి వాటికి బేబీస్ రావు కదా?
రావు, ఇంకా రావు. దాన్ని మొత్తం యూట్రస్ అంటే దాని గర్భాశయము, అండాలన్నీ తీస్తాం.
తీసి యూట్రస్ రిమూవ్ చేసేస్తారు. ఓకే, ఫైన్.
తీయడంతో ఏమైందంటే ఒక మిడిల్ ఏజ్ తర్వాత వచ్చే ఈ రిప్రొడక్టివ్ డిజీజెస్ ఉంటాయి, లేదా గర్భాశయంలో ఇష్యూస్ ఉంటాయి కదా, అది పస్ రావడం కానీ ట్యూమర్స్ రావడం కానీ, వీటికి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఓవేరియన్ సిస్టులు అంటే ఇవన్నీ ఉంటాయి.
ఓ
ఓ ఓల్డ్ ఏజ్లో ఇబ్బంది పడే పడతా ఉంటాయి.
ఓకే. ఓకే.
ఏది ఈ బ్రీడింగ్ సైకిల్ ఇబ్బంది వచ్చినప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది వీటికి కూడా. ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ తర్వాత ఫస్ట్ సైకిల్ అయిపోగానే, ఫస్ట్ పీరియడ్ ఫస్ట్ హీట్ అయిపోగానే సర్జరీ చేయించుకుంటే ఈ ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఇంకా అవి కూడా హెల్తీగా ఉంటాయి.
అవును.
మేల్స్ కూడా, మేల్స్కి అట్లా ఉండదు సైకిల్ అంటూ. అవి ఎప్పుడైనా ఫీమేల్ హీట్లో ఉంటే they get attracted to females.
దగ్గ Okay.
అప్పుడు ఏంటంటే ఆ ఫిఫ్టీన్ డేస్ వాటికి మట్టిపోతాయి. ఇదే ఇప్పుడు వీధి కుక్కలు కుక్క కాటుకు మేజర్ రీజన్ ఇదే అనమాట.
మేజర్. ఓకే.
అంటే ఒక పర్టికులర్ సీజన్లో ఫీమేల్స్ ఎక్కువ, majority of the females will come in to heat.
సి అవును.
అప్పుడు ఈ మేల్ డాగ్స్ అన్నీ ఒక ప్యాక్ ఆఫ్ మేల్ డాగ్స్ అంటే ఆ ఏరియాలో ఉన్న మేల్ డాగ్స్ అన్నీ దాన్ని ఫాలో చేస్తాయి.
అవును. Okay.
One or two dogs మాత్రమే సక్సెస్ఫుల్ అవుతాయి, మిగతావి ఫెయిల్యూర్ అనమాట. అంటే dominant male will get succeeded.
అవును.
ఆ మిగతా ఏవైతే ఫెయిల్యూర్ డాగ్స్ ఉంటాయో మేల్ డాగ్స్, ఆ ఫ్రస్ట్రేషన్ ఈ fifteen days among these male dogs fight అదంతా ఉంటుంది.
ఓ అవును.
ఈ ఫ్రస్ట్రేషన్ ఈ పదిహేను రోజులు పది రోజులు వాటికి తిండి మీద ధ్యాస కూడా ఉండదు. తిండి లేకపోవడము, దీంతో తిరగడము, ఎమాంగ్ మేల్ డాగ్స్ ఫైట్, ఇవంతా కోపం అంతా కూడా వల్నరబుల్ సెక్షన్ అంటే ముసలోళ్ళు, పిల్లలు వాళ్ళ మీద అటాక్ చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట.
అవును. ఓకే. ఓకే.
ఇది ఇది కూడా మనం అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాం.
ఓకే. సో అలాగే సి సెక్షన్ ఏ టైంలో ఎక్కువ చేస్తారు?
ఇది యూజువల్గా అరవై రోజులండి దీని ప్రెగ్నెన్సీ పీరియడ్.
Most of the chances. ఓకే.
హీట్లో మనం అనుకున్నాం కదా, ఆ ఈస్టర్స్ అయిపోయిన తర్వాత ఒకవేళ మేల్ డాగ్ తోటి క్రాసింగ్ అవుతే sixty or plus or minus two days, two days ముందు కానీ టూ డేస్ తర్వాత కానీ, టూ మంత్స్ తర్వాత అది వెల్పింగ్ అంటారు, డెలివరీ కాదు, డాగ్స్లో వెల్పింగ్ అంటారు.
Okay.
వెల్పింగ్ పీరియడ్ ఉంటుంది.
యూజువల్గా అంటే డైసెఫాలిక్ ఫేస్ బ్రీడ్స్ అంటే ఇట్లా కొట్టేసినట్టుగా ఉండే బ్రీడ్స్, అంటే పగ్, షిడ్జు ఇట్లాంటి బ్రీడ్స్ ఉంటాయి.
ఓకే.
అంటే నోస్ షార్ట్ ఉండే ఫేస్ అవి ఉంటాయి కదా, ఇట్లా కోన్ షేప్లో ఉన్న ఫేస్ డాగ్స్ అయితేనేమో డెలివరీ వెల్పింగ్ టైంలో ఈజీగా వచ్చేస్తాయి పప్స్.
అవును. షార్ట్. ఓకే. స్క్వేర్ టైప్లో. ఓ, ఇది కూడా డిఫరెన్స్ ఉందా?
ఇట్లా ఈ ఫ్లాట్ ఫేస్డ్ డాగ్స్లో ఈ మీరు చెప్పిన సిజేరియన్ సెక్షన్కి ఎక్కువ అంటే అది స్టక్ అయిపోతుంది అనమాట.
ఓకే. టైం.
దాన్ని ఏమంటారు, కండిషన్ కాల్డ్ యాజ్ డిస్టోకియా.
ఓకే. ఓకే.
ఆ డిస్టోకియా అంటే వెనుక నుంచి తిరిగి రావడం, లేదంటే ఫేస్ సరిపోకపోవడం, లేదంటే ఓసారి ఏమవుతుంది, ఇది స్మాల్ బ్రీడ్ ఉంటుంది, మేల్ డాగ్ ఏమో లార్జ్ బ్రీడ్ ఉంటుంది, అంటే అది తెలియకుండా క్రాస్ అయిపోతాయి.
అవును. ఓకే. క్రాస్. అవును.
అయినప్పుడు ఏమవుతుంది, పప్పీ సైజ్ బిగ్గర్ ఉంటుంది, ఈ బర్త్ కెనాల్ ఈ ఇది సరిపోదు అనమాట, అది రాదు ఆ పప్పీ సైజుకి దీని ఉన్న పెల్విక్ సైజుకి.
పెద్దగా ఉంటాయి. అవును. ఓకే. ఓకే. సో ఇవన్నీ మనకి స్కాన్ టైంలో తెలిసిపోతాయా?
స్కాన్ చేయించుకుంటే తెలుస్తుంది. ఓసారి ఏంటంటే స్కాన్ దాకా రారు వాళ్ళు, కొంతమందికి అసలు తెలియదు కూడా, అది ప్రెగ్నెంట్ అయిందని కూడా తెలియదు.
అవును. అవును.
అది మధ్యలో వచ్చి స్టక్ అయినాక ఇది ప్రెగ్నెంట్ ఎప్పుడైందో మాకు తెలియదు అండి అంటారు.
ఓకే.
అంటే బయటికి పోయి లోపలికి వచ్చే కొన్ని అట్లాంటివి ఉంటాయి అనమాట.
అవును.
అంటే ఇప్పుడు బస్తీలలో ఉండే వాళ్ళు కొంతమంది ఏంటంటే వాళ్ళ డాగ్ బయటనే ఉంటుంటుంది, అది ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో ఎప్పుడు క్రాస్ అయిందో కూడా వాళ్ళు నోటీస్ చేయరు. లేదా ఇంట్లో మేల్ డాగ్ ఫీమేల్ డాగ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలియదు.
ఓకే. అవును. నోటీస్ చేయరు.
ఎప్పుడో నైట్ టైమ్స్లో అది క్రాస్ అయి ఉంటుంది, అది ప్రెగ్నెంట్ అయిన తర్వాత తెలుస్తుంది. ఈ వెల్పింగ్ అప్పుడు రానప్పుడు, లేదంటే ఈ అసలే ఎక్సర్సైజ్ లేకుండా ఉండడం, మళ్ళీ again nutrition plays a major role here. ఆ ప్రెగ్నెంటీ ప్రెగ్నెన్సీ పీరియడ్లో దానికి సరైన న్యూట్రిషన్ దొరకపోతే, అంటే మామూలుగా హ్యూమన్స్కి అయితే ఒక బేబీ ఉంటారు, వీటికైతే four five బే పప్స్ ఉంటాయి.
four five babies. అవును.
ఫోర్ ఫైవ్ పప్స్ని పుష్ చేయడం యూట్రస్కి స్ట్రెంగ్త్ సరిపోదు అనమాట న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు.
It's tough. అవును.
ఆ పుష్ చేయక వన్ ఆర్ టూ పప్స్ వస్తుంది, మిగతా పప్స్ రావు.
ఓకే.
అప్పుడు కూడా సి సెక్షన్ కానీ లేదంటే మెడికల్ హెల్త్ మెడికల్ హెల్ప్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
సపోర్ట్ చేస్తే త్రూ ఇంజెక్షన్స్ అవి పెడితే అప్పుడు మళ్ళీ యూట్రస్ దాన్ని పుష్ చేస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఆ మజిల్స్ కొద్దిగా స్ట్రెంగ్త్ చేసుకొని ఆ ఫీటస్ని బయటికి నెట్టేసేది ఉంటుంది. లేదో ఇంకేదైనా ఇష్యూ తోటి లోపల బాగాలేదు కంపల్సరీ చేయాలన్నప్పుడు సిజేరియన్ చేసేసి తీయాల్సి వస్తుంది. ఏంది మదర్ని సేవ్ చేయాలనుకున్నప్పుడు. ఇవన్నీ రొటీన్గా మామూలుగా మనుషులకు ఉండే ప్రతి ఫెసిలిటీ veterinary లో ఇప్పుడు ఉన్నది. ఈవెన్ కార్డియోగ్రామ్ కానీ ఎంఆర్ఐ కానీ అన్నీ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మా దగ్గర కూడా అల్ట్రాసౌండ్ చేస్తాము, ఎక్స్రే ఉంది, ఇన్ హౌస్ Lab ఉంది, అన్నీ కూడా ఉంటాయి.
ఓకే. Okay. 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 So pets పేరెంట్స్కి చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. Thank you. Thank you so much sir.
A welcome అండి, నమస్తే అండి, thank you.
Thank you.